Hi friends, welcome back to my YouTube channel. ఈరోజు నేను రోజు తప్పకుండా తీసుకోవాల్సిన త్రీ anti aging foods గురించి చెప్తానండి. కొంతమంది వయసు పెరుగుతున్నా అందంగా, ఫిట్గా, ఎనర్జెటిక్గా ఉంటారు. వాళ్ళలో ఏజింగ్ లక్షణాలు అనేటివి అస్సలు కనపడవు. కానీ కొంతమంది ఉన్న ఏజ్ కంటే ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు. దీనికి చాలా రకాల రీజన్సే ఉన్నాయండి. మీ లైఫ్ స్టైల్, మీకు ఎంత స్ట్రెస్ ఉంటుంది, మీరు ఫిజికల్గా ఎంత యాక్టివ్గా ఉంటారు, ఎలాంటి diet ఫాలో అవుతున్నారు, ఎంతసేపు నిద్రపోతున్నారు, ఈ అన్ని విషయాలు మీ ఏజ్ పైన ప్రభావాన్ని చూపిస్తాయి. ముఖ్యంగా మీ స్కిన్ పైన ప్రభావాన్ని చూపిస్తాయి. నేచర్ మనకు చాలా రకాల ఆహారాలను ఇచ్చిందండి. కొన్ని ప్రత్యేకమైన ఇంగ్రీడియంట్స్ తీసుకోవడం వలన మనలో ఏజింగ్ ప్రాసెస్ అనేది స్లో అవుతుంది. ఇవి ఏజ్ పెరిగే కొద్దీ మనల్ని యంగ్గా, ఫిట్గా, హెల్తీగా ఉంచుతాయి. ఈ రోజు నేను అతి ముఖ్యమైన త్రీ ఇంగ్రీడియంట్స్ గురించి చెప్తానండి. ఇవి చాలా ఈజీగా మనకు దొరుకుతాయి. అలాగే వీటిని యూజ్ చేయడం కూడా చాలా తేలిక. ఈ three ingredients amazing anti aging బెనిఫిట్స్ని ఇస్తాయండి. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ health ఇంకా బ్యూటీకి సంబంధించిన వీడియోస్ వస్తుంటాయి. ప్లీజ్ ఫ్రెండ్స్ నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. త్రీ anti aging foods గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఏజ్ పెరిగే కొద్దీ మనందరిలో చాలా రకాల మార్పులు వస్తుంటాయి. స్కిన్లో ఎలాస్టిసిటీ తగ్గిపోతుంది, స్కిన్ లూజ్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. దాంతో ఫేస్ పైన ఫైన్ లైన్స్, రింకిల్స్ రావడం స్టార్ట్ అవుతాయి. మోకాళ్ళ నొప్పులు, మోకాళ్ళ చిప్పలు అరిగిపోవడం, దీనివల్ల నడవడం కూడా కష్టమవుతుంది. రక్తనాళాల్లో కొవ్వు పెరుకుపోవడం, రక్తనాళాలు గట్టిపడి ముడుచుకుపోవడం, దాంతో high blood pressure, heart disease లాంటి రోగాలు రావడం జరుగుతుంది. హార్ట్ పంపింగ్ ఫంక్షన్ అనేది తగ్గిపోతుంది. దీంతో పాటు జ్ఞాపక శక్తి అనేది కూడా తగ్గిపోతుంది. బ్రెయిన్ అనేది యాక్టివ్గా ఉండదు. కంటి చూపు మందగిస్తుంది. metabolism స్లో అవ్వటం వలన బరువు కూడా పెరుగుతారు. ఇవన్నీ న్యాచురల్గా అందరిలో వచ్చే మార్పులే. ఏజింగ్ అనేది ఒక న్యాచురల్ ప్రాసెస్ అండి, దీన్ని ఎవరు ఆపలేరు. కానీ ఏజింగ్ని కొంతవరకు స్లో చేయవచ్చు, కొంతవరకు దీన్ని డిలే చేయవచ్చు. మీకు ఎంత ఏజ్ వచ్చినా మీరు యంగ్గా, ఫిట్గా, హెల్తీగా ఉండొచ్చు. హెల్తీ లైఫ్ స్టైల్ వల్ల, మంచి diet వల్ల ఇప్పుడు నేను చెప్పబోయే ఈ త్రీ ఇంగ్రీడియంట్స్ని రెగ్యులర్గా తీసుకోవడం వలన మీలో ఏజింగ్ ప్రాసెస్ అనేది చాలా వరకు స్లో అవుతుంది. ఆ త్రీ ఇంగ్రీడియంట్స్ గురించి ఇప్పుడు తెలుసుకుందాము. ఈ రోజు నుంచి వీటిని మీరు రెగ్యులర్గా తీసుకోవడం స్టార్ట్ చేయండి. ఈ త్రీ ఇంగ్రీడియంట్స్లో ఒకటి కామన్గా ఉంటుంది, అవి వచ్చేసి ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్. ఈ ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ మనలో ఏజింగ్ ప్రాసెస్ని స్లో చేస్తాయి. దాంతోపాటు ఇంకా చాలా రకాల health బెనిఫిట్స్ని కూడా ఇస్తాయి. ఈ ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ మనకు రెండు రకాలుగా దొరుకుతుంది. యానిమల్ సోర్స్ ద్వారా దొరుకుతుంది, అలాగే ప్లాంట్ సోర్స్, ఈ రెండింటి ద్వారా మనకు ఇది దొరుకుతుంది. కానీ రెండింటిని కంపేర్ చేస్తే, యానిమల్ సోర్స్ని ప్లాంట్ సోర్స్ని కంపేర్ చేస్తే యానిమల్ సోర్స్ ద్వారా దొరికే ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ చాలా మంచివి. ఈ రోజు నేను చెప్పబోయే ఇంగ్రీడియంట్స్లలో ఫస్ట్ వచ్చేసి యానిమల్ food అండి. మిగతా రెండు వచ్చేసి ప్లాంట్ బేస్డ్ ఫుడ్స్. మీరు vegetarian అయినా నాన్ vegetarian అయినా మీ టేస్ట్ అకార్డింగ్ మీకు సూటబుల్ అయ్యే వాటిని ఎంచుకోండి. ఫస్ట్ food వచ్చేసి ఫిష్. ఫిష్లో ఈపీఏ, డిహెచ్ఏ ఫుల్గా ఉంటాయి. ఇవి best omega three fatty acids అండి. ఫిష్లో దొరికే omega three fatty acids heart కోసము చాలా మంచివి. ఇవి ట్రైగ్లిజరైడ్స్ లెవెల్స్ని తగ్గిస్తాయి, బ్లడ్ ప్రెషర్ని కంట్రోల్లో ఉంచుతాయి. ఏజ్ పెరిగే కొద్దీ మనలో మతిమరుపు అనేది పెరిగిపోతూ ఉంటుంది. ఇది బ్రెయిన్ని కూడా యాక్టివ్గా ఉంచుతుంది. బ్రెయిన్ యొక్క కాగ్నిటివ్ ఫంక్షన్ని ఇంప్రూవ్ చేస్తుంది. మనలో జ్ఞాపక శక్తి అనేది పెరుగుతుంది. ఏజ్ పెరిగే కొద్దీ వచ్చే మతిమరుపు సమస్య అనేది తగ్గిపోతుంది.
అల్జిమర్స్ లాంటి రోగాలు రాకుండా ఉంటాయి. ఫిష్ని రెగ్యులర్గా తీసుకుంటే ఇది మన కళ్ళ కోసం కూడా చాలా మంచిదండి. ఏజ్ పెరిగే కొద్దీ వచ్చే కళ్ళ సమస్యలు దాదాపు తగ్గిపోతాయి. ఫిష్ని ఎలా తినాలి? దీన్ని గ్రిల్ చేసుకొని తినొచ్చు, బేక్ చేసుకుని తినొచ్చు, గ్రేవీ లాగా చేసుకుని తినొచ్చు, లేకుంటే షాలో ఫ్రై చేసుకుని తినొచ్చండి. కాకపోతే చేపల్ని ఎప్పుడు కూడా డీప్ ఫ్రై చేసుకుని అస్సలు తినకూడదండి. వీటిని డీప్ ఫ్రై చేసుకుని తింటే లాభాల కంటే నష్టాలు ఎక్కువగా ఉంటాయండి. చాలా మంది ఫిష్ని తినేటప్పుడు ఒక మిస్టేక్ చేస్తుంటారండి. దానిపైన ఉన్న స్కిన్ని పక్కన తీసి పడేస్తుంటారు. స్కిన్లో collagen అనే ప్రోటీన్ ఉంటుంది. మనందరికీ తెలుసండి, collagen అనేది చాలా ఇంపార్టెంట్ ప్రోటీన్. ఇది మన స్కిన్ కోసం, మన బాడీ కోసం, బోన్స్ కోసం చాలా మంచిది. మన బాడీలో ఎక్కువగా ఉండే ప్రోటీన్లలో అతి ముఖ్యమైనది ఈ collagen ప్రోటీన్. చేపల్ని వారంలో రెండు సార్లు తింటే సరిపోతుందండి. అన్ని చేపల్లో దాదాపు ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. కానీ ఫ్యాటీ ఫిష్లో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఫుల్గా ఉంటాయి. కేవలం ఫిష్ని తింటే సరిపోదండి, ఒక మంచి ఫిష్ని తీసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్. మీకు ఎలాంటి ఫిష్ని తీసుకోవాలో తెలియకపోతే ఫిష్ ఆయిల్ని కూడా మీరు తీసుకోవచ్చండి. సప్లిమెంట్గా ఫిష్ ఆయిల్ క్యాప్సూల్స్ అనేటివి కూడా మనకు దొరుకుతాయి. వాటిని కూడా మీరు తీసుకోవచ్చండి. డైలీ రెండు క్యాప్సూల్స్ తీసుకుంటే సరిపోతుంది. ఫిష్ ఆయిల్ క్యాప్సూల్స్ని ఎవరైనా తీసుకోవచ్చండి. కాకపోతే మీరు బ్లడ్ని పల్చగా చేసే మందులు వాడుతున్నట్లయితే అలాంటి వాళ్ళు ఈ క్యాప్సూల్స్ని తీసుకోకూడదండి. మీకు ఫిష్తో అలర్జీ ఉంటే మీరు ఈ క్యాప్సూల్స్ని అవాయిడ్ చేయండి. అలాగే మీరు ప్యూర్ vegetarian అయితే కూడా ఈ క్యాప్సూల్స్ని అవాయిడ్ చేయండి. నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి చియా సీడ్స్. ఇందులో ఏఎల్ఏ అనే ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. ఇవి ప్లాంట్ సోర్స్ ద్వారా దొరికే ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ కేటగిరీలోకి వస్తాయి. ఇవి కూడా ఏజింగ్ ప్రాసెస్ని స్లో చేస్తాయి. ఇవి కూడా సేమ్ బెనిఫిట్స్ని ఇస్తాయి. ఫ్యాటీ ఫిష్తో దొరికే బెనిఫిట్స్ వీటితో కూడా మనకి దొరుకుతాయి. ఇవి ఒక మంచి vegetarian సోర్స్ అండి. ఫిష్ తినని వాళ్ళు, ఫిష్తో అలర్జీ ఉన్న వాళ్ళు, ఫ్యాటీ ఫిష్ దొరకని వాళ్ళు, అలాంటి వాళ్ళకి chia seeds the best option అండి. చియా సీడ్స్ మన డైజెస్టివ్ సిస్టమ్ని ఇంప్రూవ్ చేస్తాయి. దీంతోపాటు మన బాడీలో హైడ్రేషన్ కూడా మెయింటైన్ చేస్తాయి. బాడీలో వాటర్ అనేది తగ్గకుండా ఉంటుంది. ఇవి మీ skin, hair, bones and joints health కోసము చాలా మంచివి. అలాగే ఇది మలబద్ధకం సమస్యను కూడా తగ్గిస్తుంది. దీంతోపాటు బరువును కూడా తగ్గిస్తుంది. ఏజ్ పెరిగే కొద్దీ వచ్చే అన్ని ప్రాబ్లమ్స్ని ఈ చియా సీడ్స్ని రోజు తీసుకోవడం ద్వారా తగ్గించుకోవచ్చు. చియా సీడ్స్ని రోజు రెగ్యులర్గా లాంగ్ పీరియడ్ వరకు తీసుకుంటే మీరు చాలా హెల్దీగా, యంగ్గా, ఫిట్గా ఉంటారు. చియా సీడ్స్ని యూజ్ చేయడము చాలా ఈజీ అండి. వన్ టీ స్పూన్ చియా సీడ్స్ని తీసుకొని ఒక గ్లాస్ వాటర్లో నానబెట్టండి. కనీసం టూ త్రీ అవర్స్ పాటైనా నానబెట్టుకోవాలండి. ఇవి వాటర్ని అబ్జర్వ్ చేసుకున్న తర్వాత వీటిని వాటర్తో సహా తీసుకోండి. ఈ చియా సీడ్స్ని మీరు మిల్క్ షేక్తో తీసుకోవచ్చు, పెరుగుతో తీసుకోవచ్చు, లేకపోతే ఏదైనా జ్యూస్లో అయినా యాడ్ చేసుకుని తాగొచ్చండి. చియా సీడ్స్ని రోజుకు వన్ టీ స్పూన్ కంటే ఎక్కువగా యూజ్ చేయకూడదండి. ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. వీటిని ఎక్కువగా తీసుకుంటే మీకు డైజెషన్ ఇష్యూస్ రావచ్చు. చియా సీడ్స్లో దొరికే ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఇందులో పవర్ఫుల్ యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ ఉంటాయి. క్రోనిక్ ఇన్ఫ్లమేషన్ వల్ల మనలో ఏజ్ పెరిగే కొద్దీ జాయింట్ పెయిన్స్, హార్ట్ డిసీజ్ లాంటి రోగాలు రావటం, కిడ్నీలో ప్రాబ్లమ్స్ రావటం, ఇంకా చాలా రకాల health ప్రాబ్లమ్స్ రావచ్చు. చియా సీడ్స్ని రెగ్యులర్గా తీసుకోవడం వలన చాలా వరకు ఈ అన్ని health ప్రాబ్లమ్స్ నుంచి బయటపడవచ్చు. థర్డ్ ఇంకా లాస్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఫ్లాక్స్ సీడ్స్. ఫ్లాక్స్ సీడ్స్ గురించి మీ అందరికీ తెలుసండి. నేను ఆల్రెడీ కొన్ని వీడియోస్లో కూడా ఈ ఫ్లాక్స్ సీడ్స్ గురించి చెప్పాను.
ఇందులో ఏఎల్ఏ అనే ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. ఇవి మన హార్ట్ హెల్త్ను బూస్ట్ చేస్తాయి, ఇన్ఫ్లమేషన్ని తగ్గిస్తాయి, అంటే బాడీలో వాపుని తగ్గిస్తాయి. అలాగే ఇవి ట్రైగ్లిజరైడ్స్ లెవెల్స్ని కూడా తగ్గిస్తాయి, జాయింట్ పెయిన్స్ని తగ్గిస్తాయి, కంటి చూపును మెరుగుపరుస్తాయి, హెయిర్కి చాలా మంచివి, స్కిన్ కోసం కూడా చాలా మంచివి. ఫ్లాక్స్ సీడ్స్ని ఎలా తీసుకోవాలి? వీటిని ఎలాగైనా తీసుకోవచ్చండి, పచ్చిగానే తీసుకోవచ్చు, లేకుంటే ఫ్రై చేసైనా తీసుకోవచ్చండి. వీటి టేస్ట్ మామూలుగానే ఉంటుందండి, ఇవి చేదుగా ఏమి ఉండవు. వీటిని పచ్చిగానే తినచ్చండి. పచ్చిగా అంటే వన్ టీ స్పూన్ రాత్రి నీటిలో నానబెట్టుకుని ఉదయము వాటర్తో సహా వీటిని తీసుకోవచ్చండి. వీటిని పచ్చిగా తినలేము అనుకునే వాళ్ళు రెండు టీ స్పూన్లను కొద్దిగా ఫ్రై చేసుకుని మిక్సీలో మెత్తని పౌడర్ లాగా చేసుకుని వీటిని తీసుకోవచ్చండి. ఈ పౌడర్ని మీరు మజ్జిగతో తీసుకోవచ్చు, లేకపోతే వాటర్తో కూడా తీసుకోవచ్చండి. దేనితోనైనా తీసుకోవచ్చు, అది మీ చాయిస్. రోజుకు వన్ టీ స్పూన్ తీసుకుంటే సరిపోతుందండి, అంతకంటే ఎక్కువగా వీటిని తీసుకోకూడదు. నేను చెప్పిన చియా సీడ్స్ కానీ ఫ్లాక్స్ సీడ్స్ కానీ వీటిని కడుపు ఖాళీగా ఉండే టైంలో తీసుకోవాలండి. అంటే మార్నింగ్ టైంలో వీటిని తీసుకోవాలి. ఇలా తీసుకుంటేనే మీకు ఫుల్ బెనిఫిట్స్ దొరుకుతాయి. సో ఇవండి త్రీ పవర్ఫుల్ ఇంగ్రీడియంట్స్. ఇవి ఏజ్ పెరిగే కొద్దీ వచ్చే చాలా రకాల ప్రాబ్లమ్స్ని తగ్గిస్తాయి. ఈ త్రీ ఇంగ్రీడియంట్స్లో ఏదో ఒక దాన్ని మీరు ఖచ్చితంగా మీ డైట్లో ఇంక్లూడ్ చేసుకోండి. వీటిని లాంగ్ పీరియడ్ వరకు రెగ్యులర్గా తీసుకుంటే మీరు చాలా కాలం వరకు యంగ్గా, ఫిట్గా, హెల్తీగా ఉండొచ్చండి. ఏజింగ్ ప్రాసెస్ని కొంతవరకు స్లో చేయవచ్చు. చాలా కాలం వరకు యంగ్గా, ఫిట్గా, హెల్తీగా ఉండడము పెద్ద కష్టమేమీ కాదండి. కాకపోతే కొన్ని రూల్స్ని ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. ఇవి మీ లైఫ్ స్టైల్ పైన ఎఫెక్ట్ని చూపిస్తాయి. చాలా కాలం వరకు ఆరోగ్యంగా ఉండడం కోసము ఎలాంటి టిప్స్ పాటించాలో వాటి గురించి నేను ఒక కంప్లీట్ వీడియో అయితే చేశానండి. ఆ వీడియో లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని మంచి మంచి ఇంట్రెస్టింగ్ వీడియోలు ముందు ముందు నా ఛానల్లో చాలా రాబోతున్నాయి. ప్లీజ్ ఫ్రెండ్స్, నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా తప్పకుండా చేయండి. Stay healthy. Thanks for watching. Bye.